మురుగునీరు మొత్తం. కాలు మొత్తం నాది అంటే దెబ్బ తగిలింది. అది ఎంత
లో నల్లకుంటని కావాలని చెప్పి ఇష్టం వచ్చినట్టు పర్మిషన్ లేకుండా, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ నుంచి పర్మిషన్ లేకుండా మొత్తం తవ్వేసి పక్క నుంచి ఒక డ్రైనేజ్ లాగా క్రియేట్ చేసి దాన్ని ఎట్టు వదలకుండా రోడ్ల పైకి వదిలేస్తారు. అంటే ఆ నల్లకుంటలో ఆ నీళ్లు పోయింటే నల్లకుంట నిండి ఓవర్ఫ్లో అయ్యి కొంచెం కొంచెం నీళ్లు బయటికి వస్తుండే. ఆ కనెక్టివిటీ లేకుండా, వాళ్ళకి అసలు అవగాహన లేకుండా గత ప్రభుత్వంలో ఆ డ్రైనేజ్ చేసిన దానికోసమే ఈ రోజు ఈ పరిస్థితి ఉంది. గత 10 సంవత్సరాల నుండి కూడా నీళ్లు రోడ్ల మీదకి వస్తే కూడా ఏ ఒక్క శాంక్షన్ కూడా ఈ రెయిన్ వాటర్ డ్రైన్ కోసము అసలు శాంక్షన్సే లేవు. 14 కోట్ల రూపాయలు నేను ఈ రెయిన్ వాటర్ డ్రైన్స్ కోసము, స్టామ్ వాటర్ కానీ దీనికి డ్రైన్స్ కోసం సెపరేట్గా 14 క్రోర్ రూపీస్తోని శాంక్షన్ చేయించడం జరిగింది టఫ్ ఐడిసి నుండి. ఇది టెండరింగ్ కూడా అయిపోయింది. వచ్చే వారం టెండర్ ఓపెన్ చేస్తారు. వచ్చే సంవత్సరం వానాకాలం లోపల ఇవన్నీ కంప్లీట్ చేసి ఈ రోడ్ పైన కూడా నీళ్లు లేకుండా చేస్తారని చెప్పి జడ్చర్ల ప్రజలందరికీ తెలియజేస్తారు.